సో ఇప్పుడు మరో సీనియర్ అడ్వకేట్ గారు మనకి అందుబాటులో ఉన్నారు.
Oruganti Seshagiri Oruganti Seshagiri
so Oruganti Seshagiri Rao గారు మనకి ఇప్పుడు ఉన్నారు.
Indian Association of Indian Association of Lawyers
Indian Association of law lawyer గారు ఉన్నారు. సో ఒకసారి మీ మాటల్లో మారుతున్న ఈ చట్టాల వల్ల ఆ, ఆ, ప్రజలు ఎలా ఇబ్బంది పడతారు అనేది మీ మాటలో చెప్పగలుగుతారు?
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు డబల్ రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి, భూములు కానీ హౌసెస్ కానీ. అది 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 ఎందుకు చేంజ్ అవ్వట్లేదు? Double registration రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఎలా చేయిస్తున్నారు? దానికి సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తే అయిపోతుంది కదా. ఈ చట్ట అంటే ఆల్రెడీ ఒకరు తీసుకున్న దగ్గర నుంచి వారు మళ్ళీ ఇంకొకరికి అమ్మడం, ఒకేసారి ఒకే ఒకే డాక్యుమెంట్స్ ని ఇంకో ఇద్దరు ముగ్గురికి అమ్ముతున్నప్పుడు రిజిస్ట్రేషన్ ఆఫీస్ లోనే ఆల్రెడీ అమ్మినట్టుగా చూపించడం చూపించడం లేదేంటి? దీని గురించి మీ దగ్గరికి ఏమైనా కేసెస్ వస్తున్నాయా?
ఇప్పుడు Double Registration అనేది ఒకటి ఆన్లైన్ వ్యవస్థ వచ్చింది, అది కూడా గవర్నమెంట్ లోపమే. ఎందుకంటే ఒక చిన్న ఒక అగ్రికల్చర్ ల్యాండ్ నాన్ అగ్రికల్చర్గా కన్వర్ట్ చేసేది government officer. Non agriculture land గా కన్వర్ట్ చేసినటువంటి ల్యాండ్ ని ఆ అగ్రికల్చర్ ల్యాండ్ పేరుతున్నటువంటి పాస్బుక్ ని రద్దు చేయాల్సినటువంటి బాధ్యత ఆ గవర్నమెంట్ పైన ఉంది. అంటే ఆర్డీఓ అనేది నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ కింద కన్వర్షన్ ఇస్తాడు. అదే ఆ పాస్బుక్ ని రద్దు చేసి ఇది నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అని చెప్పేసి చెప్పాల్సినటువంటి బాధ్యత ఆ ఆర్డీఓకి ఉన్నది. అటువంటి పాస్బుక్ ను రద్దు చేయకుండా ఈ రోజు వరకు కూడా ఈ రైతు బంధు పేరుతోటి డబల్ రిజిస్ట్రేషన్స్ అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ ఫెయిల్యూరే, వాళ్ళు సూపర్వైజింగ్ లేకపోవడం వల్ల జరిగేటువంటి ప్రమాదాలు తప్ప ఇక్కడ సామాన్యుడికి తెలిసి తెలియనటువంటి చేస్తున్నప్పుడు కొంతమంది ఉద్దేశపూర్వకం కూడా చేసే వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళని కట్టడి చేయాలంటే కంపల్సరిగా ఉన్నటువంటి ఆన్లైన్ వ్యవస్థను ఉపయోగించుకుంటే సరిపోతుంది. వీళ్ళు నిర్ధారణ వ్యవస్థలో గవర్నమెంట్ ఉండటం వల్ల మాత్రం ఇది జరుగుతుంది తప్ప ఇది వాళ్ళ ఫెయిల్యూర్ మాత్రమే. ఇక్కడ న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి చట్టాలు బలంగా ఉన్నవి, దాన్ని అమలు చేసేటువంటి అధికారుల ఫెయిల్యూర్ మాత్రమే ఇక్కడ జరుగుతున్నది.
అత్యున్నత జీవన శైలికి అత్యుత్తమ చిరునామా పినాకిల్ హైట్స్.